కోసం కూర్చున్నారు అధ్వానంగా ఉన్న రోడ్డు కనీసం అంబులెన్స్ రావడానికి కూడా ఇబ్బందికరంగా ఉంది ఎన్నో సార్లు ఈ రోడ్ల గురించి పలుసార్లు దృష్టికి తీసుకెళ్ళినా కూడా కనీసం గుంటే పరిస్థితి కూడా లేదు ఇంకా మీ సమస్య ఈ రోడ్ల వల్ల జరిగే ప్రమాదాలు ఏమేమి జరుగుతున్నాయి కొన్ని వేల యాక్సిడెంట్లు అయితే పట్టించుకోండి అధికారులు రీసెంట్ గా మొన్ననే ఒక ఐ గారికి యాక్సిడెంట్ అయింది అది మీరు ఎవరికైనా వీటి కోసం మీరు ఎప్పుడైనా ఎవరికైనా తెలియపరిచారా కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్ళాము కమిషనర్ గారి దృష్టికి తీసుకెళ్ళాము అయినా లేదు ఇంకా మీరు ఇలా నిరసన తెలియజేయడానికి మీరు మీరు ఏమనుకుంటున్నారు వీటి వల్ల మీకు ఏమైనా ఫలితం వస్తుందని అనుకుంటున్నారా మాకు ఫలితం ఏమొద్దు దీని గురించి మాకు లాభం ఏమొద్దు రోడ్లు వేస్తే మాకు అదే చాలు ప్రజల కోసం ప్రజల కోసం ఈ పోరాటం అంతా ప్రజల కోసం ప్రజలందరూ యాక్సిడెంట్లు జరగకుండా ఉండాలి హెల్మెంట్ లేకపోతే ఇప్పుడు పోలీసులు కేసులు రాసుకుంటారు త్రిబుల్ ఫైన్ కడతారు హెల్మెట్ ప్రతిదను గుంటలు చూడండి మరి ఎంత రాయాలి ఫైన్లు మళ్ళీ సామాన్య టాక్స్లు కట్టే ప్రజలకి ఎంత ప్రభుత్వం ఫైన్ ఇవ్వాలి చాలా ఇవ్వాలి ఫైన్ చాలా కుటుంబాలు రోడ్డు మీద పడ్డాయి యాక్సిడెంట్ అయ్యి ఇది అంతే ఇది కొంతమంది దృష్టికి ఇది షేర్ చేస్తాము చేసిన తర్వాత మీ మీ బాధాకారాన్ని చూసినా రోడ్లు ఈ గుంటలైన కప్పుతారని అని నేను అనుకుంటున్నాను ఇంకేమేం చెప్పాలనుకుంటున్నారా సింగుల పవనోంగురో